Hello viewers, welcome to my channel. Uppena సినిమాతో టాలీవుడ్ బాక్స్ ఆఫీస్కు పెద్ద షాకే ఇచ్చాడు Buchibabu Sana. షాకింగ్ ట్విస్ట్తో లవ్ స్టోరీ తీసి ప్రేక్షకులను ఉర్రూతలూగించి కొత్త హీరో హీరోయిన్లు నటించిన సినిమాతోనే ఏకంగా 100 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ కొట్టి అతను సంచలనం రేపాడు. ఇలా పెద్ద హిట్తో ఎంట్రీ ఇచ్చిన దర్శకుడికి వెంటనే అవకాశాలు వస్తాయి. కానీ హడావిడిగా ఏ ఛాన్స్ వస్తే దాన్ని ఒప్పేసుకొని సినిమా చేసేస్తుంటారు. కానీ బుచ్చిబాబు మాత్రం ఆలస్యమైనా సరే ఒక పెద్ద స్టార్తోనే సినిమా చేయాలని చాన్నాళ్ళు ఎదురు చూశాడు. ముందు ఎన్టీఆర్తో సినిమా అనుకుంటే కొన్ని కారణాలతో అది కార్యరూపం దాల్చలేదు. అది మిస్ అయినా సరే Ram Charan తో సినిమా ఓకే అయి తన కెరీర్ను ఒకేసారి చాలా మెట్లు ఎక్కించేసింది. గేమ్ చేంజర్ ఆలస్యం కావడం వల్ల ఈ చిత్రం పట్టాలెక్కడంలో ఆలస్యం జరిగినప్పటికీ ఈ మూవీ మీద ప్రేక్షకుల్లో అంచనాలు మాత్రం మామూలుగా లేవు. పెద్ది అనే వర్కింగ్ టైటిల్ పెట్టుకున్న ఈ సినిమా ఎట్టకేలకు సెట్స్ మీదకి వెళ్ళబోతోంది. చిత్రీకరణ మొదలు కాబోతుండగా కాస్టింగ్ కూడా దాదాపుగా ఓకే అయిపోయింది. మీర్జాపూర్ సిరీస్లో మున్నా పాత్రతో మంచి పాపులారిటీ సంపాదించిన దివ్యేందు ఈ చిత్రంలో కీలక పాత్ర పోషిస్తున్నాడు. బహుశా అతడిది నెగటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టరే కావచ్చు. అంతకంటే ముందు జగపతి బాబును కూడా ముఖ్య పాత్రకు తీసుకున్నాడు బుచ్చి. ఇక ఆయనే మెయిన్ విలన్ కూడా కావచ్చు. ఇక దేవరతో టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చిన Janvi Kapoor ఈ చిత్రంలో కథానాయికగా చాన్నాళ్ల ముందే ఖరారైంది. ఇక త్రిబుల్ ఆర్ సినిమాతో పాన్ ఇండియా స్థాయిలో చరణ్ మంచి పాపులారిటీ సంపాదించాడు. ఇప్పుడు జాన్వీ, దివ్యేందు లాంటి ఆర్టిస్టులు తోడవడం, దేశం మొత్తానికి తెలిసిన AR Rahaman సంగీతం అందిస్తుండడంతో ఈ చిత్రానికి అసలైన పాన్ ఇండియా రంగు వచ్చేసింది. ఇది పక్కా మాస్ సినిమా అని, కానీ కథ మాత్రం కొత్తగా ఉంటుందని, చరణ్ కెరీర్ను వేరే లెవెల్కి తీసుకెళ్లే సినిమా అని అంటున్నారు. Mythri Movie Makers, Vridhi Cinemas, Sukumar Writings ఉమ్మడిగా నిర్మించనున్న ఈ సినిమా 2026 సంక్రాంతికి విడుదల కావచ్చని తెలుస్తోంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.